హలో ఫ్రెండ్స్, అమ్మకి ఇద్దరు అమ్మాయిలు ఉంటారు, ఇద్దరు కూతుర్లు. ఆమెకు భర్త అయితే లేరనమాట. సో ఒంటరిగా ఇద్దరు కూతుర్లు చక్కగా పెంచుకుంటూ బాగా చదివించుకుంటూ ఒక చిన్న వ్యాపారం చేసుకుంటూ బ్రతికేది. పెద్దమ్మాయి ప్రేమించగానే మొదట్లో కోపన్నా కూడా తర్వాత ఒప్పుకొని పెళ్లి అయితే చేస్తుంది. ఆమె బాగా చదువుకుంది కాబట్టి ఉద్యోగం కూడా వచ్చేది. నెలకు యాభై అరవై వేల జీతంతోని చక్కగా ఉండేవాళ్ళు. ఇద్దరు భార్యాభర్తలు అనుకోకుండా వాళ్ళు ప్లాన్ చేసుకోలేదు. కాకపోతే ఒక అమ్మాయి అయితే పుడుతుంది. ఎలాగో ఆ పెద్ద అమ్మాయి వాళ్ళ అమ్మ ఇల్లు దగ్గరే ఉంటుంది కాబట్టి ఉద్యోగానికి వెళ్లే సమయంలో ఉదయాన్నే వచ్చి వాళ్ళ అమ్మకి తన పాపనైతే అప్పగించి మళ్ళీ సాయంత్రం వచ్చి మళ్ళీ ఇంటికి తీసుకొని వెళ్ళేవాళ్ళు. ఇలా జరుగుతూ ఉండేది. ఎప్పుడైతే వాళ్ళ అమ్మ దగ్గర అయితే వదిలిపెట్టినప్పుడు చక్కగా అయితే ఆ అమ్మాయిని బాగా చూసుకునేది. అన్ని ఇలా ఆలనా పాలన, ఆడించడము, ఫుడ్ పెట్టడము, ఇంకా ప్రతి ఒక్కటి అనేది ఆ వాళ్ళమ్మ చాలా చక్కగా చూసుకునేది ఆ చిన్న. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి ఒకసారి సడన్ గా ఆ అమ్మాయి ఉన్నట్టుండి వామిటింగ్స్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేసింది. ఉన్నట్టుండి వామిటింగ్స్ చేసుకోవడం మొదలుపెట్టింది. అదంతా కూడా నురుగు నురుగుగా వస్తుంది. చాలా భయపడ్డారు వాళ్ళ పేరెంట్స్. అలాగే వాళ్ళ అమ్మ కూడా చాలా భయపడింది, ఏమైందో ఏమైందో అని చెప్పేసి. తీరా హాస్పిటల్ తీసుకెళ్తే తెలిసిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఈ పెద్దమ్మాయి వాళ్ళ అమ్మ దగ్గర వదిలిపెట్టి వెళ్తున్నప్పుడు వాళ్ళమ్మ చక్కగా ఇంట్లో చేసి వాళ్ళమ్మ చక్కగా పాలు పట్టడం కానీ, ఆ చిన్న పాపకి తినిపించాల్సిన ఫుడ్ అన్ని కూడా ఇంట్లో చక్కగా హైజీనిక్ గా బాగా ప్రిపేర్ చేసి పెట్టేది. ఒకసారి ఈవినింగ్ వాళ్ళు వచ్చి ఆ అమ్మాయి వచ్చి పెద్ద అమ్మాయి వచ్చి తీసుకొని వెళ్తుంది కదా తన కూతుర్ని. అక్కడికి ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు నైట్ నిద్ర పడే పోయేటప్పుడు ఆ అమ్మాయికి చిన్న పాపకి ఆకలి వేసేది. వీళ్ళేమో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉద్యోగాలు చేసేవాళ్ళు. కష్టపడి వచ్చేసరికి వాళ్ళకి బాగా నిద్రలో ఉంటది. ఆ అమ్మాయి లేచింది కూడా వాళ్ళు గ్రహించుకోలేకపోయారు. ఇలా ఒక రోజు ఆ అమ్మాయి ఏం చేసిందంటే, చిన్న పాప తెలియదు కదా ఏం తినాలి ఏం తినకూడదు అని చెప్పేసి ఆకలి అవడంతో ఇంట్లో తిరిగే బల్లులు ఉంటాయి కదా, ఆ బల్లి ఇంట్లో అదంతా కూడా షిట్ అంతా వేస్తుంది అనమాట. సో అదంతా కూడా తీసుకొని తినేదనమాట రోజు. అలాగే అలాగే గోడకున్న సున్నం గీకి తినటము, సో ఇలాంటివన్నీ కూడా తినేసి ఆ అమ్మాయి కడుపులో అయితే మొత్తం అంత ఇన్ఫెక్షన్ గా అయితే అయిపోయింది. దానివల్ల ఆ అమ్మాయికి అలా వామిటింగ్స్ అవ్వడము, లోపలంతా కూడా అదంతా ఉండిపోయి అలా అయ్యేదనమాట. పైన శరీరంలో కూడా చాలా మార్పులు వచ్చాయి. చిన్న చిన్న పింపుల్స్ రావడము, చిన్న చిన్న గుల్లలు రావడము, అవంతా కూడా పైకంతా కూడా ఎక్కువైపోవడము, స్కిన్ అంతా కూడా పాలిపోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. వాళ్ళ అమ్మ ఆల్రెడీ చెప్తూ ఉంది, పాపకి ఫీవర్ వస్తుంది, ఒకసారి చూ హాస్పిటల్ తీసుకొని వెళ్ళండి అని చెప్పేసి. ఆ సరే అమ్మ తీసుకొని వెళ్తాను, నాకు కాస్త కాస్త బిజీగా ఉన్నాను, వర్క్ కొంచెం ఎక్కువగా ఉంది అని చెప్పేసి అలా నెగ్లెక్ట్ చేస్తూ ఉండేది. అలా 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 ఆ అమ్మాయికి ఫీవర్ ఎక్కువ అయ్యి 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 రోజు రోజుకి సో ఈ విధంగా అయితే అయిపోయింది అనమాట. లాస్ట్కి ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఆ అమ్మాయికి అయితే మొత్తం అంత బాడీ అంతా కూడా ఓవర్ హీట్ అయిపోయి అదంతా కూడా వామిటింగ్ లాగా బయటకైతే వచ్చేసింది.
అట్లా ఆ స్టేజ్ లో తీసుకొని వెళ్ళారు. డాక్టర్ మాత్రం చాలా బాగా అరిచారనమాట. చాలా గట్టిగా అయితే వార్నింగ్ ఇచ్చారు. పిల్లలు చూసుకోవడం రాకపోతే అసలు కనొద్దు అని చెప్పేసి ఈ విధంగా అయితే అన్నారనమాట. నిజమే, మీరు సంపాదించేది పిల్లల కోసమే, అయినా ముందు ముఖ్యం పిల్లలు. పిల్లలు ఆరోగ్యంగా ఉంటేనే కదా మీరు సంపాదించింది అయినా కూడా, మీరు తీసుకొచ్చి ఏదైనా పెట్టినా కూడా తినగలిగేది, వాళ్ళు హ్యాపీగా లైఫ్ లాంగ్ ఉండగలిగేది. మీరు మీకు వాళ్ళకి ఇవ్వాల్సిన టైం వాళ్ళకి మీరు కంపల్సరీగా ఇవ్వాలి. వాళ్ళ కేరింగ్ కానీ వాళ్ళ పట్ల ఉన్నటువంటి బాధ్యత కానీ కరెక్ట్ గా నిర్వర్తిస్తేనే పిల్లల భవిష్యత్తు అనేది బంగారు భవిష్యత్తు లాగా ఉంటుంది. మీరు ఇప్పుడు వాళ్ళని వదిలేసి ఆ చిన్న వయసులో ఒంటరిగా వదిలేసి వాళ్ళు ఏం చేయాలో, ఏం తినాలో, ఏం తినకూడదో కూడా వాళ్ళకి అసలు కొంచెం కూడా ఐడియా ఉండదు. ఇలాంటి స్టేజ్ లోనే మన పిల్లలకి ఒక కంట కనిపెట్టుకొని కంటికి రెప్పలాగా చూసుకుంటేనే వాళ్ళు పెద్దగా అయిన తర్వాత వాళ్ళ భవిష్యత్తు అనేది బాగుంటుంది. ఏ భవిష్యత్తు కోసం అయితే మీరు పోరాడుతున్నారు, ఈ రోజు ఆ అమ్మాయిని అలా నెగ్లెక్ట్ చేయడం వల్ల ఆ పాప అయితే చావు అంచుల వరకు అయితే వెళ్ళిందనమాట. అదంతా ఇన్ఫెక్షన్ లాగా అయిపోయి ఎలాగో లక్కీగా డాక్టర్ మొత్తం అంతా కూడా క్లీన్ చేసి ఒక వన్ మంత్ అయితే హాస్పిటల్లో ఉంచారని. ఇలా ఉంటారు తల్లులు. పిల్లలు కనేవాళ్ళు ఒకటే విషయం తెలుసుకోవాలి, ఆ తల్లైనా తండ్రైనా ఇద్దరికి బాధ్యత ఉంటుంది. ఇద్దరు కలిసే కదా పిల్లల్ని కంటారు. సో పిల్లలు కన్నప్పుడు వాళ్ళని బాధ్యత చూసుకోవడము, వాళ్ళ తల్లి దగ్గర వదిలిపెట్టినప్పుడు వాళ్ళ అమ్మమ్మ చాలా చక్కగా చూసుకుండే. తర్వాత ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఏం చేస్తుంది, ఆ అమ్మాయి నిద్రపోయిందా లేదా, పక్కన ఉందా లేదా కూడా చూసుకోవాలి కదా. సో ఇలా నెగ్లెక్ట్ చేయడం వల్ల పిల్లల ఆరోగ్యాలు అయితే ఇంత దాకా తీసుకొని వచ్చారు, చావంచుల వరకు తీసుకొని వెళ్తారు మీ నెగ్లిజెన్స్ వల్ల. ఒకసారి తల్లిదండ్రులారా మీరే అర్థం చేసుకోండి, ఉద్యోగం చేయడం తప్పు కాదు, కానీ ఉద్యోగంలో పడి పిల్లల్ని పట్టించుకోకపోవడం అనేది చాలా తప్పు. ఈ రోజు మీరు ఏ పిల్లల కోసం అయితే ఇంత కష్టపడుతున్నారు, ఆ పిల్లలే లేకపోతే రేపొద్దున మీరు కష్టాన్ని మీరు కష్టపనేది కూడా ఇంత కూడా వాల్యూ అయితే ఉండదు. ఒకసారి ఈ విషయాన్ని ఆలోచన చేసుకోమని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.